Visakhapatnam steel ప్లాంట్ని రక్షించుకోవాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నుంచి 3 రోజుల పాటు ఈ నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. నిన్న విద్యార్థి యువజన సంఘాలు, ఈ రోజు కార్మిక సంఘాలు, రేపు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దీక్షలు చేస్తూ ఉన్నారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పథకం ప్రకారం కుట్రపూరితంగా ఏమైనా సరే మూసేయాలనేటువంటి పేరుతో నరేంద్ర మోడీ ప్రభుత్వం నష్టాల్లోకి తీసుకెళ్తా ఉంది. ఈ రోజున స్టీల్ ప్లాంట్ని రక్షిస్తామని చెప్పి ఎన్నికల ముందు చాలా బ్రహ్మాండమైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీలు ఈ రోజున స్టీల్ ప్లాంట్ రక్షించడం కోసం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. పైగా ప్రైవేట్ పరం చేయడానికి ఈ రోజున సహకరిస్తున్నట్లు కూడా అర్థమవుతా ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి చర్యల్ని కార్మిక సంఘాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీక ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద భారీ పరిశ్రమ. సుమారు 30,000 మంది పనిచేస్తున్నారు. లక్షలాది మంది పరోక్షంగా దాని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇటువంటి స్టీల్ ప్లాంట్ని అన్యాయంగా మూసివేయాలని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి ప్రయత్నం చేయడాన్ని ఈ రాష్ట్ర ప్రజానికి ఎట్టి పరిస్థితులను అంగీకరించరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి వెళ్ళడానికి కారణం ఎవరు? కేంద్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం ఎటువంటి గనులు కేటాయించకుండా, సొంత గనులు ఇవ్వకుండా ఈ రోజున ఉద్దేశపూర్వకంగానే నష్టాల్లో తీసుకెళ్తా ఉన్నారు. ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గిస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కాబట్టి కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం యాజమాన్యం దుర్మార్గ చర్యలకు ఒడిగడుతూ ఉన్నారు. దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించుకునే వరకు ఈ పోరాటం కొనసాగుద్ది. కేవలం నిరాహార దీక్షలు మాత్రమే కాదు, రానున్న రోజుల్లో ఎంతటి పోరాటానికైనా సిద్ధమని చెప్పి కార్మిక సంఘాలుగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అక్టోబర్ 2వ తారీఖు భారతదేశంలో గాంధీ గారు జన్మించిన రోజు. అంటే భారతదేశ ప్రభుత్వం గాంధీ గారు భారత స్వతంత్ర సంగ్రామ ఉద్యమంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించారు, బానిసత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేశారని భారత ప్రభుత్వం గాంధీ గారి జయంతి జరుపుకోండి ప్రజలారా అని పిలిపించి సెలవిచ్చారు. ఇదే రోజు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విశాఖ ఉక్కు ఆంధ్ర ప్రజల హక్కు, ఓ మోడీ షా, ఓ కూటమి ప్రభుత్వం, మీరు విశాఖ ఉక్కును అమ్మడానికి హక్కు లేదు, అమ్మడానికి సిద్ధమైతే పాలించే హక్కు లేదు అని కేంద్ర కార్మిక సంఘాలు ఈరోజు నిరాహార దీక్ష చేపడుతున్నాయి. మా యొక్క నిరాహార దీక్షను పరిగణనలోకి తీసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. నిరాహార దీక్షను, కార్మిక పోరాటాన్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. లేని పక్షంలో కార్మికులు, రైతులు, విద్యార్థులు, యువజనుల పోరాటంలో కూటమి ప్రభుత్వం కొట్టుకుపోగా తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలకు కూటమి ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలని ఏఐటీసీకి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ 100 రోజుల పరిపాలనలో ముఖ్యమంత్రి గారు మంచి పాలన మన పాలన అంటూ డబ్బా కొట్టుకుంటూ వేలాది మంది ఉద్యోగులను ఇంటింటికి తిప్పి స్టిక్కర్లు అంటిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం పబ్బం గడుపుకుంటుంది. అయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి 4000 మంది కార్మికులను ఈరోజు తొలగించే ప్రయత్నం చేయడం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వానికి సిగ్గుచేటని ఈ రోజున ఏఐటీసీకి చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి, మీరు వచ్చిన పరిపాలన ఏంటి, మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి చేసిన పరిపాలనలో కూడా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ముఖ్యంగా కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం మోడీ గారితో చెప్పి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ప్రత్యేకమైన గనులు కేటాయించి కార్మికులను ఆదుకోవాలని, లేని పక్షంలో ఏఐటీసీ, ఐఎఫ్టియు, ఇతర భారతదేశంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలను కలిపి రేపు ఉధృతం ఆందోళన చేస్తామని డిమాండ్.
స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అని చెప్పేసి ఈ రోజున ఉద్యమం చేస్తున్నాం. దీనికి ఒక ముఖ్య కారణం ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర చేస్తున్నాం. కారణం ఏమిటంటే పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి ఆ రోజున ప్రాణత్యాగం చేసి స్టీల్ ప్లాంట్ని మన ఆంధ్రప్రదేశ్ సాధించారు. అదే ఉద్దేశంతో ఇక్కడ పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గరే మేము ఈ రోజున ఈ స్టీల్ ప్లాంట్ ఉద్యమం కూడా చేస్తున్నాము. కారణం ఏమిటంటే ఆయన ఆంధ్రప్రదేశ్ని సాధించారు, మేము స్టీల్ ప్లాంట్ని సాధించాలి అనే ఉద్దేశంతో మా కార్మిక సంఘాలన్నీ కూడా ఇక్కడే మన నిరసన తెలియజేయాలని చెప్పేసి నిర్ణయించాం. స్టీల్ ప్లాంట్లు యాజిటేషన్లో పాల్గొన్న వాళ్ళల్లో నేను ఒకడిని. ఆ రోజున జైలుకి వెళ్ళాం, పెద్ద ఉద్యమం చేశాం. ఆ రోజున ప్రాణ త్యాగాలు జరిగినాయి. అంత ప్రాణ త్యాగాలు జరిగిన తర్వాత మనకి స్టీల్ ప్లాంట్ వచ్చింది. కాబట్టి ఆ స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాల్సిందే అని చెప్పేసి సీనియర్గా మేము డిమాండ్ చేస్తున్నాం.